మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకి బిగ్ షాక్ తగిలింది. ఈ ఫార్ములా కేసులో ఆయనపై విచారణకు గవర్నర్ నుంచి అధికారికంగా అనుమతి లభించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ ఫార్ములా కార్ రేస్ నిర్వహించే సమయంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో మంత్రిగా ఉన్న కేటీఆర్ నిధుల దుర్వినియోగం చేశారంటూ ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసు విచారణ కోసం ఏసీబీ గవర్నర్ను అనుమతి కోరింది. అయితే చాలా కాలంగా దీనిపై గవర్నర్ తన అభిప్రాయం చెప్పకుండా వాయిదా వేస్తూ వచ్చారు. ఇక ఎట్టకేలకు తాజాగా విచారణకు అనుమతిస్తూ Governor Jishnu Dev Varma గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఈ కేసులో ఏసీబీతో పాటు ఈడీ కూడా నిధుల దుర్వినియోగం కేసు నమోదు చేసి అందులో కేటీఆర్ను A1గా, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ని A2గా పేర్కొంది. ఇప్పటికే ఈ కేసు విషయంలో కేటీఆర్ అనేకసార్లు ఏసీబీ, ఈడీల ముందు విచారణకు హాజరయ్యారు. ఇక A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్పై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులు ఇప్పటికే కేంద్రంలోని డిఓపిటికి అఫీషియల్ లెటర్ కూడా పంపించారు. ప్రస్తుతం గవర్నర్ అనుమతి లభించడంతో ఛార్జ్షీట్ దాఖలుకు ముందు అధికారులు మరోసారి కేటీఆర్ను లేదా ఇతర కీలక వ్యక్తులను విచారించే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ కేసులో గవర్నర్ అనుమతి రాకపోవడంతో విచారణ ముందుకు సాగలేదు. మరి ఎట్టకేలకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇకపై ఏసీబీ, ఈడీ విచారణలో వేగం పెంచే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు కేసు విచారణ ఈడీనే కొనసాగిస్తుందా లేదంటే ఏసీబీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా గవర్నర్ అనుమతి లభించడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో కలవరం మొదలైంది. అలాగే ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో అని కార్యకర్తలు కూడా ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.